చెప్- చెప్తున్నాను.
తర్వాత లావణ్య గారు, లావణ్య గారు, మీరు మాత్రం ఆత్మహత్య గురించి, ఆత్మహత్య మాట ప- పక్క పెట్టండి. మీరు ధైర్యంగా ఎదుర్కోవాలని మేము మీడియా పరంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఫైనల్ గా ఏం చెప్తారు?
ఎదుర్కొంటానండి, మీరు ఉన్నారనే.
చెప్పాలండి, మీరు ఆత్మహత్యని అటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దండి.
మీరు
మీరు ధైర్యంగా ఎదుర్కోండి.
అట్లా నిర్ణయాలు తీసుకుంటే మీడియా కూడా వదిలేస్తామని చెప్పాలండి. ఇప్పుడు రాత్రి పిల్ల మీద డిలీట్ ఎందుకు జరిగింది అన్నారు కాబట్టి రాత్రి మెలకుగా ఉన్నాం, తిట్లు తిట్టు వాళ్ళ నాన్నగారి మీద కూడబెట్టి తీసుకెళ్ళి అయిపోయిందండి. ఇప్పుడు ఇలాంటి చర్యలు చేస్తాం వల్ల మీడియాకి కానీ చేసే వాళ్ళకి కానీ ఇప్పుడు పిల్లల్ని పబ్లిక్ గానే మందలిస్తున్నాం. ఎందుకంటే అందరం పిచ్చోళ్ళు అవుతాం. ఇందులో పని కట్టుకున్నంత పెద్ద పెద్ద కవరేజ్ పెద్ద పెద్ద పొలిటీషియన్లకు కూడా రాదు. ఈ పిల్లకి ఇంత ఇంతలాగా నేను ఎప్పుడు మీడియా మీద వేరే ఒపీనియన్ ఉండేవాళ్ళు కానీ పిల్ల విషయం నిలబడ్డాను.
నువ్వు ధైర్యంగా ఉండమని, మేము కావాల్సింది ధైర్యంగా ఉండమని. Give support you.
అది ఎందుకంటే రాత్రి రెస్పాండ్ అయ్యారండి.
సార్ వీక్ అయ్యాను.
పెద్ద పెద్ద సీనియర్ జర్నలిస్టులు ఫోన్ చేశారు, పాపకి మందలించారు, రాత్రి ఫోన్ చేశారు, తిట్టారు.
లావణ్య లావణ్య మీరు అన్ని రకాలుగా ఫైట్ చేస్తున్నారు. అయితే బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్ పార్టీ కేసులో హేమ పేరు వినపడగానే, హేమ ఉంది అని ప్రూవ్ అవగానే మా అసోసియేషన్ వెంటనే తన సభ్యత్వాన్ని రద్దు చేస్తూ యాక్షన్ తీసుకుంది.
ట్రూ.
ఈ రోజు రాజ్ తరుణ్ పైన మీరు అన్ని ఆధారాలు సమర్పించారు, మీడియా ముందు ఫైట్ చేస్తున్నారు, ఇప్పటికే రాజ్ తరుణ్ పైన సెక్షన్స్ కూడా ఫైల్ అయిపోయాయి. మరి మీరేమైనా మాను అప్రోచ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
వెళ్ళాలి.
మా దృష్టికి ఈ విషయాన్ని ఆల్రెడీ తెలుసు, చాలా వైరల్ గా మారిపోయింది. సో మా ఇప్పటి వరకు ఏం యాక్షన్ తీసుకోలేదు అంటే కేవలం పెద్ద హీరో అని చెప్పి వదిలేశారా, లేకపోతే మీరేమైనా మాను అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది?
డెఫినెట్ గా అప్రోచ్ అన్నది అయితే నేను ప్రతి పాసిబుల్ వేలో వెళ్తానండి మనిషిని వెనక్కి ఆ, దక్కించుకోవడానికి. ఆ, ఇప్పుడు అతను వద్దంటున్నాడు కదా, వెనకాల పడతావేంటి సైకోలాగా అని అందరికీ అనిపించవచ్చు. కాకపోతే మా కనెక్షన్, మా ప్రేమ మాకు మాత్రమే తెలుసు. అది లేకపోతే పదేళ్ళు ఎవరు ఉండరండి. ఇప్పుడు మేము కొట్టుకుంటున్నాము, ఒకరి మీద ఒకరు ఆ, నిందలేసుకుంటున్నాము, అవి కరెక్టే. బట్ అవి దాటేసి వచ్- వస్తే లేదా వాటికి వెనక్కి వెళ్ళినా మా ప్రేమ మా- మాకు తెలుసు, మా కనెక్షన్ కూడా మాకు తెలుసు. ఎఫెక్షన్ అన్నది నిజం. ఆ, దానికి నేను వాల్యూ ఇచ్చా, ఇంకా ఫైట్ చేస్తున్నాను, మనిషికి వాల్యూ ఇస్తున్నాను. ఇంకా అతను యాక్టర్ అన్న నేమ్కి నేను మాకు కూడా వెళ్ళి ఆ, మాట్లాడడం అయితే జరుగుతుందండి.
Suicide విషయం నువ్వు ధైర్యం మాకు చెప్పాము, అలా కాదు.
అయితే మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు
నీ అభిప్రాయం మార్చుకున్నాను, జాగ్రత్తగా ఉంటానని చెప్పాలి మా అందరికి. అది అది
జాగ్రత్తగా ఉంటాను సార్. నిన్న నా స్టేట్ ఆఫ్ మైండ్ చాలా వీక్ గా ఉన్నాను.
ఆ.
ఫిజికల్ గా నాకు తెలీదు, బ్యాక్ పెయిన్ నాకు
కావాలంటే మీకు కావాలంటే మెడిసిన్స్ కావాలంటే కూడా మీకు అంటే మీకు సైకాలజిస్ట్ కానీ సైకియాట్రిస్ట్ కావాలంటే హెల్ప్ కావాలంటే చేస్తాం.
లేదు సార్. అది అది అందరికీ జరిగే అందరికీ జరిగే ఒక ప్రాసెస్ లోనే ఈ దాడికి నేను వీక్ అవ్వడం తప్ప నా మెంటల్ స్టెబిలిటీ లేక అయితే కాదు. అది మళ్ళీ మీ అందరికీ చెప్తున్నాను.
Be brave.
Lavanya, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, మీరేమో ఇంత జరిగినా సరే మా ప్రేమ తెలుసు, నాకు రాజ్ కావాలి అంటున్నారు. కానీ మీరు కేసు పెట్టిన తర్వాత రాజ్ తరుణ్ స్పందిస్తూ ఆమె నా రూమ్ లోనే డ్రగ్స్ తీసుకుంది, నా ఫ్లాట్ లోనే ఇంకొక వ్యక్తితో ఉంది, మస్తాన్ సాయి ఒక కొత్త పేర్లు తను తీసుకొచ్చారు, తను ఒక డ్రగ్ అడిక్ట్, తను ఒక డ్రగ్ పెడ్లర్, డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యి వచ్చిందని మీ పైన చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో దీనికి ఏమంటారు?
నేను ఒకవేళ డ్రగ్స్ అదే అదే ఇంట్లో రాస్తారు అలా ఉండగా ఎదురుగా
Not only drugs, మొత్తం మీ క్యారెక్టర్ అంతా కూడా చాలా బ్యాడ్ చేస్తూ మీడియా ముందు చెప్పాడు రాజ్ తరుణ్.
అ- అదన్
దీనికి కంటిన్యూషన్ ఏంటంటే మీరు మాట్లాడినటువంటి ఆడియోలో కూడా సేమ్ ఆ మస్తాన్ సాయిని వచ్చి పొమ్మని చెప్పని రామని రమ్మని మీరు వేడుకున్న విధానం కూడా అలాగే ఉంది. ఏం చెప్తారు?
నువ్వు రా, నేను నీతో ఉండాలనుకుంటున్నాను, నువ్వు రా, నీతో స్పెషల్ గా టైం స్పెండ్ చేస్తాను అని అన్నది ఉం- లే- ఉండదండి. ఆ రికార్డింగ్ మీరు కరెక్ట్ గా విన్నట్టయితే.